ఏం మీటింగ్? ఆ బుక్ చూడు, ఆ బుక్ చూడు. వాళ్ళ బిల్లు లోనకు బా, లోనకు బా, లోనకు బా, ఏ లోనకు బా, వాళ్ళు కూడా వాళ్ళు. ఆ బుక్ ఎక్కడది మీకు? ఆ బుక్ ఎక్కడది మీకు? ఆ బుక్ ఎక్కడది మీకు? ఆ బుక్ ఎక్కడరా మీకు? వాళ్ళగా పిలవండి, కిందకి రండి రా వాళ్ళు. ఆ మీటింగ్ కింద రమ్మను. పైకి రండి, ఇప్పుడు పైకి రండి, పైకి రండి, పైకి రండి రా, పదండి, పైకి రండి. మీరు ఎందుకు రా బైబిల్ మీద ఈ విధంగా చెప్తున్నారు? బైబిల్ మీద అటు నుంచి బయటికి వెళ్తారు. అటు షట్ రాపు, అటు షట్ రాపు, షట్ రాయ్, అటు షట్ రాయ్, అటు షట్ రాయ్, అటు షట్ రాయ్, షట్ రాయ్. అటు ఏం మరా మీకు పుస్తకాలు పంచుతున్నారు బైబిల్ గురించి? ఆ బైబిల్ గురించి ఎందుకు పుస్తకాలు పంచుతున్నారు? ఆ బైబిల్ గురించి ఎందుకు పంచుతారు పుస్తకాలు? మీరు బైబిల్ గురించి అన్నా, బైబిల్ గురించి ఆ పుస్తకాలు పంచుతాయి వీళ్ళు. ఇంకా పైన పైన పది మంది ఉన్నారు, పైన పది మంది ఉన్నారు, పైన పైన పది మంది ఉన్నారు అన్నా. వాళ్ళు బల్లులో పుస్తకాలు చూడు బైబిల్ గురించి అన్న. ఇంకా పైన పది మంది ఉన్నారు, పైన పుస్తకాలు ఇగో పైన పది మంది ఉన్నారు, ఇంకా పది మంది ఉన్నారు పైన, పైన పది RSS వాళ్ళు పది మంది ఉన్నారు పైన. కాదు, పైన పది మంది ఉన్నారు, పైన పది మంది ఉన్నారు.